డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం మద్యం షాప్ యాజమాన్లు అమలాపురంలో అత్యవసర సమావేశం. కూటమి ప్రభుత్వానికి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మద్యం షాప్ యజమానులు హెచ్చరిక. ఇరవై శాతం ఇస్తామని చెప్పి పదమూడు శాతం ఇస్తుంటే మేము మద్యం షాపులు ఎక్కడ నడపాలి, ఎలా నడపాలంటూ మండిపడిన మద్యం షాప్ యజమానులు. ఇరవై శాతం ఇవ్వకపోతే జిల్లావ్యాప్తంగా మద్యం షాపులు మూసివేస్తామంటూ హెచ్చరిక జారీ చేసిన మద్యం షాపు యజమానులు. పర్మిట్ రూములకు ఏడు లక్షల యాభై వేలు కట్టాలంటూ ఒత్తిడి తీసుకొస్తే మేము ఎక్కడ నుంచి తెచ్చి కట్టాలని ఆవేదన చెందిన మద్యం షాప్ యజమానులు.
పాయింట్ ఫైవ్ పర్సెంట్ చొప్పున మాకు ఇవ్వటం జరిగింది. ఆ తర్వాత ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పదకొండో తారీఖు నాడు దాన్ని ఇంకొక ఫోర్ పర్సెంట్ ఇంప్లిమెంట్ చేసి థర్టీన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ మా కమిషన్ ఇవ్వటం జరిగింది. కానీ దీనివల్ల తీవ్రమైనటువంటి నష్టాల్లో కూరుకుపోయాం. ఆల్రెడీ ఒక సంవత్సరం పాటు జరిగిపోయింది. మరియు మళ్ళీ ఈ కొత్త పాలసీలో మళ్ళీ ఈ కొత్త సంవత్సరంలో మళ్ళీ మాకు పర్మిట్ రూము ఏడున్నర లక్షల అదనం భారం పడింది. ఈ భారం కూడా ఒక్కసారిగా కట్టాలి అంటే అది కూడా చాలా ఈ పని కాదు. ఇప్పటికే నష్టాల్లో ఉన్న మేము మళ్ళా ఏడున్నర లక్షల రూపాయలు కట్టాలంటే అది కూడా మాకు మళ్ళా భారమే. అందుచేత గవర్నమెంట్ వారు మా యొక్క బాధని అర్థం చేసుకుని మా మాకు ఇస్తానన్నటువంటి ట్వంటీ పర్సెంట్ మార్జిన్ మాకు ఇచ్చి, అలాగే ఈ లైసెన్స్ ఏదైతే ఉందో పర్మిట్ రూమ్ ఏడున్నర లక్షలు కూడా మా దాన్ని కూడా వెసులుబాటు కల్పించి ఒక ఆరు వాయిదాల పద్ధతిలో కట్టుకునే విధంగా మాకు ఇచ్చి, మాకు ఈ మార్జిన్ ఏదైతే ఉందో ఈ ట్వంటీ పర్సెంట్ గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుందని మేము అందరూ చాలా ఆశాభావంతో ఉన్నాం. ఆ ఆశ నెరవేరుస్తారని ముఖ్యమంత్రి గారికి విన్నవించుకుంటున్నాం.
ఆరు సంవత్సరంలో మద్యం పాలసీలో మేము టెండర్లు పాల్గొన్నాం. టెండర్లు క్వాలిఫై అయిన తర్వాత మేము వ్యాపారంలో గత పన్నెండు నెలల నుంచి తీవ్రంగా ఒడిదుడుకులతో నష్టాలతో నడుస్తున్నాం. దానికి కారణం ఏంటంటే మాకు జియోలో ట్వంటీ పర్సెంట్ ఇస్తా అన్నది నైన్ పాయింట్ ఫైవ్ ఇచ్చారు. మేము ఫైట్ చేయి ఫైట్ చేయగా ఫిబ్రవరి నెలలో ఇంకో ఫోర్ పర్సెంట్ పెంచి థర్టీ పాయింట్ ఫైవ్ వచ్చింది. దీనికి తోడు పర్మనెంట్ రూమ్ అని మళ్ళీ కొత్తగా జియోలో లేకుండా పర్మనెంట్ రూమ్ ఇచ్చారు. అది ఏడు లక్షల యాభై వేలు ఒకేసారి కట్టమంటున్నారు. మాకు రమారమి ఒక షాపుకి వచ్చి చాలా చిన్న షాపు ఒక రెండు నుంచి మూడు లక్షలు నెలకు పోతుంది. మేము టోటల్గా రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఏడు అప్లికేషన్లకు కానీ ఒక షాప్ రాలేదు. ఇవన్నీ పరిశీలించి గవర్నమెంట్గా మాకు ట్వంటీ పర్సెంట్ ఇప్పించవలసిందిగా కోనసీమ జిల్లా మద్యం వ్యాపారుల నుంచి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
పాలసీలో ఇచ్చిన విధంగా ట్వంటీ పర్సెంట్ కానీ ఇవ్వకపోతే మేము చాలా ఇబ్బందుల్లో ఉంటాం, తీవ్రంగా నష్టపోతున్నాం. త్వరలోనే మద్యం షాపులు వ్యా మూయడానికి సిద్ధంగా ఉన్నాం. దీంట్లో ఏమాత్రం సంకోచించలేదు. అందరూ ఒక నిర్ణయానికి వచ్చినాము.
మీకైనా టైం ఫ్యాక్టర్ అనేది ఉందా సార్? ఇన్ని రోజులు అనేది ఏమైనా ఉందా మీకు?
ఒక వారం రోజుల్లో మళ్ళీ కమిటీ చేసుకుని ఒక నిర్ణయం తీసుకుంటాం.
Okay sir.
స్పందించడం అంటే ప్రభుత్వం దగ్గర మేము కొంటున్నాం, సరుకు ఎంత కొంటున్నాము, అమ్మకం ఎంత అమ్ముతున్నామో ప్రభుత్వానికి తెలుసు. దాని మీద నుంచి మార్జిన్ ఎంత, మేము కట్టే కిస్తీ ఎంత, పర్మిట్ రూమ్కి డబ్బు ఎంత, జీతాలు ఎంత, కొట్టద్దులు ఎంత, ఎంత కూడా క్యాలిక్యులేట్ చేసుకుని ఎంత లాస్ వస్తుందో గవర్నమెంట్కే తెలుసు. కాబట్టి ఆ లాసులు లేకుండా మేము లాభాలు అడగట్లేదు. లాసులు లేకుండా పూర్తి మీరు ఇస్తానన్న ట్వంటీ పర్సెంట్ మార్జిన్ మాకు ఇవాళ నుంచి వారం రోజుల్లో ఇంప్లిమెంట్ చేయమని కోరుతున్నాం. గతంలో మీరు ఇస్తానన్న ట్వంటీ పర్సెంట్ మీరు గతంలో లైసెన్సులు ఇస్తానన్నప్పుడు ఇచ్చిన ఫస్ట్ తొమ్మిది సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో ఇచ్చిన జీవోలో మీరు ట్వంటీ పర్సెంట్ మార్జిన్ ఇస్తాం మీకు అని చెప్పేసి మాకు గెజిట్లో ఇచ్చారు. కానీ తర్వాత నైన్ పాయింట్ ఫైవ్ ఇచ్చారు. మొన్న ఫిబ్రవరి పదకొండు నుంచి ఫోర్టీన్ పర్సెంట్ చేశారు. ఇంకా సిక్స్ పర్సెంట్ పెండింగ్, ప్లస్ కొత్తగా టెన్ పర్సెంట్ లైసెన్స్ ఫీజు పెరిగింది. ఏడు లక్షల యాభై వేల రూపాయలు మళ్ళీ పర్మిట్ రూమ్కి సంవత్సరానికి ఒకేసారి కట్టమన్నారంటే వరుస ఒక్కొక్క షాప్కి వచ్చి వచ్చే నెల మీ ఇరవై లక్షల రూపాయలు పేమెంట్ చేయాలి ఆల్రెడీ లాసుల్లో ఉండగా. అంచేత మేము ఎక్కడి నుంచి తెచ్చి పెడతామండి? అంచేత మేము కట్టలేం కాబట్టి దాన్ని అడ్జస్ట్మెంట్ చేసి మాకు ఇస్తానన్న డబ్బు మాకు ఇవ్వకపోతే మేము షాపులు మూసేయడం తప్ప వేరే మార్గం లేదు.
ఎస్.